Welcome to Bhaskar vlogs. ఈ వీడియోలో మనం 2025లో యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. యూట్యూబ్ కొత్త పాలసీ ప్రకారం మీరు మానిటైజేషన్ పొందాలంటే ఏమి చేయాలి, ఏ ఛానల్ అర్హత సాధిస్తాయి, ఏమి మానిటైజేషన్ చేయడం కష్టమవుతుంది, అన్నీ కూడా తెలుసుకుందాం. యూట్యూబ్ మానిటైజేషన్ అవసరమైన అర్హతలు: 1000 subscribers, 4000 watch hours లేదా 10 మిలియన్ షార్ట్ వ్యూస్ 90 రోజుల్లో. యూట్యూబ్ మార్గదర్శకాల ప్రకారం కంటెంట్ ఉండాలి. డూప్లికేట్ లేదా రీయూజ్డ్ కంటెంట్ ఉండకూడదు. ఇప్పుడు 2025లో కొన్ని ముఖ్యమైన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్కి ఎలా అనుసరించాలో చూద్దాం. భక్తి ఛానల్స్లో భక్తి పాటలు, ప్రార్థనలు, భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి ధార్మిక వీడియోలు వాడవచ్చు. కాపీరైట్ సమస్యలు రాకుండా సొంత ఆడియో, సొంత వీడియోలు వాడాలి. టెంప్లెట్లు, రీఅప్లోడ్స్ కాకుండా యూనిక్ కంటెంట్ ఉండాలి. నెక్స్ట్, ఇతర ఛానల్స్లోని కంటెంట్ను కాపీ చేయడం అవాయిడ్ చేయాలి. ఏఐ టూల్స్తో రూపొందించిన వీడియోస్ మానిటైజేషన్ పొందాలంటే వ్యక్తిగత టచ్ ఉండాలి. 100% ఏఐ జనరేటెడ్ కంటెంట్తో మాత్రమే ఉంటే మానిటైజేషన్ రాదు అని యూట్యూబ్ స్పష్టం చేసింది. నెక్స్ట్, యూట్యూబ్లో చాలామంది గ్రీన్ స్క్రీన్ టెంప్లెట్లు వాడి వీడియోలు చేస్తున్నారు. మానిటైజేషన్ పొందాలంటే యూనిక్ కంటెంట్ ఉండాలి. ఇతర వ్యక్తుల వీడియోలను గ్రీన్ స్క్రీన్ వాడి కంటెంట్ అప్లోడ్ చేస్తే కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్, గ్రీన్ స్క్రీన్ వీడియోలను నేరుగా అప్లోడ్ చేయకూడదు. యూట్యూబ్ ఛానల్ షార్ట్ వీడియోస్ ఇప్పుడు చాలా పాపులర్. రిమిక్స్ షార్ట్ వీడియోలు మానిటైజేషన్ పొందాలంటే అయితే సొంత కంటెంట్ జోడించాలి, లేదా ఇతర వ్యక్తుల షార్ట్ వీడియోలను నేరుగా రిమిక్స్ చేసి అప్లోడ్ చేస్తే డూప్లికేట్ కంటెంట్గా పరిగణిస్తారు. ఇతర వీడియోలను కట్ చేసి అప్లోడ్ చేయకూడదు. మూవీ ట్రైలర్స్ కాపీరైట్ కంటెంట్ కిందకు వస్తాయి. మీరు స్వయంగా రూపొందించిన మూవీ రివ్యూస్, ఎక్స్ప్లెనేషన్ వీడియోలు మానిటైజేషన్ అవుతాయి. నేరుగా ట్రైలర్ అప్లోడ్ చేస్తే కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి. సింపుల్ టెక్స్ట్ ఆధారంగా వీడియోలు చేస్తే మానిటైజేషన్ కష్టమే. వ్యాఖ్యానంతో లేదా అద్భుతమైన విజువల్స్తో కంటెంట్ ఉండాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.